హలో అండి, యాపిల్ మ్యాంగో ఛానల్కి స్వాగతం అండి. నిన్న వేప పువ్వుతో మీకు చెప్పాను కదా ఒక రెసిపీ లాగా చిన్న చిట్కా లాంటిది. ఈరోజు ఏంటంటే కాకరకాయ పచ్చడి చేస్తున్నాను. అసలు చేదు అన్నది లేకుండా పిల్లలు కూడా ఇష్టంగా తినేటట్టుగా చేస్తున్నాను. ఫస్ట్ కాకరకాయలు నేను ఉప్పు నీళ్ళలో పావుగంట నానబెట్టుకున్నాను. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా చిన్న చెక్కులా తరుక్కున్నాను. ఆ ముక్కలన్నింటినీ ఒక బౌల్లో తీసుకున్నాను. ఈ కాకరకాయ పచ్చడి చేసుకొని ఒక 3 డేస్ కూడా నిల్వ ఉంచుకోవచ్చు.
గంట పడితే మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది మొత్తం.
ఫ్రిడ్జ్లో అయితే 4 డేస్ కూడా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది.
రికార్డింగ్ చేస్తాను.
చాలామంది ఏంటంటే చేదు అని అసలు కాకరకాయ పిల్లలకు పెట్టడానికే ట్రై చేయరు. ఈ విధంగా చేయడం వల్ల మా పిల్లలు చేదు తినరు, కానీ ఇలా చేయడం వల్ల చక్కగా ఇంత నువ్వుల నూనె వేసి వేడివేడి అన్నం మీద పెట్టి శుభ్రం కలిపితే తింటారు. దీనికి నూలు పొడి అవసరం అండి. ఇక నూలుపప్పు, ఎండుమిరపకాయలు, కాకరకాయ ముక్కలు, చింతపండు జ్యూసు, ఉప్పు, పసుపు, బెల్లము వీటికి అవసరం అండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మీకు నేను చూపిస్తాను. మనకి ఇప్పుడు ఈ నూలు పొడి మనం చేసుకున్నాం కదండి, ఇది మొత్తం ఈ పచ్చళ్ళలోకి కాదండి. ఈ నూలు పొడి మనం కొట్టుకున్నాక కొంత పోసి మిగతా దాచుకోవచ్చు. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేయించాలి మూకుడు తీసుకొని.
మళ్ళీ ఫాస్ట్ ఫార్వర్డ్ చేయాలి.
నాకు అంత వేగంగా అయిపోలేదండి, నేను పాజు కొట్టి చేశాను కనుక ఏంటి అంత వెంటనే అయిపోయాను అనుకోవద్దు. ఎండుమిరపకాయలు వేయించిన తర్వాత నూలుపప్పు కూడా మనం అదే మూకుడులో వేడి మీద చాలా వేగంగా వేగిపోతాయి నూలుపప్పు.
దూరం దూరం పెట్టండి.
ఈ రెండిని మిక్సీ పెట్టి ఉంచుకుంటే అండి, ఇప్పుడు ఈ పచ్చళ్ళకు వేయడమే కదండి నూలు పొడిని మనం కందిపొడి అవి తింటాం కదండి అన్నంలో కలుపుకొని.
చూడటానికి
అప్పుడప్పుడు రోజు కూరలు సాంబార్లు బోర్ కొట్టినప్పుడు ఈ నూలు పొడి అన్నంలోని కూడా మనం కలుపుకొని నూనె వేసుకుని ఉల్లిపాయ నంచుకొని కానీ ఉత్తది కానీ తినచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. అగోండి నూలుపప్పు నేను వేయిస్తున్నాను. అవి చిట్టుపట్ల వాటి కలర్ మారుతుంది, ఒక కమ్మటి వాసన వస్తుంది. ఆ కమ్మటి వాసన రాగానే పెట్టేసేయాలి. వీటిని మిక్సీ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే రెండూ కలిపి మిక్సీ చేయకూడదండి.
పెట్టిన పైన పెట్టేసి.
ఫస్ట్ నూలుపప్పు వేసారు అనుకోండి, అదేంటంటే కిందన ఒక ఆయిల్ లాగా వచ్చేస్తుంది. సో ముందు నూలుపప్పు వేయకూడదు మిక్సీ జార్లోని. ఫస్ట్ ఏం చేయాలంటే ఎండుమిరపకాయలు వేయాలి. ఇదిగోండి, బాగా వేగిపోయింది కదా, ఇవి కంచంలో తీసుకుని ఇవి చల్లార పెట్టుకుంటున్నాను. వేడివేడిగా ఎప్పుడు కూడా మిక్సీలో మనం వేయకూడదు. కాస్త ఇలా స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి వేగంగా చల్లారిపోతాయి ఫ్యాన్ కింద పెట్టేసుకొని. ఈలోగా అదే మూకుడులోని కొంచెం నూనె వేసుకొని, నేను నూనె ఫస్టే ఎక్కువ వేయనండి, అవసరాన్ని బట్టి యాడ్ చేసుకుంటా. ఫస్ట్ అయితే మాత్రం చాలా తక్కువ వాడతాను నేను ఆయిల్. మేము నెలకి 2 ప్యాకెట్లు వాడతామండి అంతేని. దీంట్లోకి పోపు కింద ఆవాలు, జీలకర్ర వేసానండి.
అవి చిటపడుతున్నప్పుడు కొంచెం వేయించిన తర్వాత ఎండుమిరపకాయలు తీసుకొని వేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం నూలు పొడి వేస్తున్నాం, అందులో మిరపకాయ కారం ఉంటుంది. కానీ పోపులో కూడా ఇక్కడ ఉప్పు కారము బెల్లం అనేది మాత్రం ఎవరి టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకోవచ్చండి. అది మాత్రం నేను చూపించే కొలే కాదు, మీకు నచ్చినట్టుగాను. నేను ఒక 3 మిరపకాయలు వేసుకున్నాను. నాకు మరీ ఇవి కారం కాదు, అలాగని మరీ కాదు, మధ్యస్థంగా ఉంటాయి వీటి కారం. మిరపకాయ వేగాక ఇంగువ అండి. దీంట్లో ఇంగువ అసలు చాలా ప్లస్ పాయింట్ వస్తుందండి. కొంతమంది పోపు లాస్ట్లో వేసుకుంటారండి, అప్పుడు ఇంగువ ఫ్లేవర్ మీకు ఇంకా బాగా తెలుస్తుంది. నేనంటే ముందే వేసాను, కానీ అంత పచ్చడి చేసుకుని లాస్ట్లో పోపు పెట్టుకుంటే ఇంగువ ఫ్లేవర్ ఇంకా తెలుస్తుంది. ఇందులో కొంచెం పసుపు అండి. ఎప్పుడు పోపులో పసుపు వేసుకుంటే నూనెలో ఉన్న దోషాలను హరిస్తుంది అంటారండి. అందుకని పసుపు నేను పోపులోనే వేస్తాను, కూర వేయకుండా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేయాలండి. చాలామంది ఫ్రైలు అంటే చాలా నూనె వేస్తారండి. నేనేం చేస్తానంటే కొద్దిగా నూనె వేసి, అది బంగాళదుంప కానీ అరటికాయ కానీ ఏ వేపుడైనా కూడా డీప్ ఫ్రైగా చేయకుండా కొద్దిగా నూనె వేసి ముక్కలు వేసి పసుపు ఉప్పు వేసేసి చిన్న మంట మీద మూత పెట్టి మగ్గించేస్తే ముందు ముక్క మెత్తబడిపోతుందండి. మెత్తబడిపోయిన తరువాతన అప్పుడు మూత తీసి వేయించి అవసరాన్ని బట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. అడుగు అంటదు, బాగుంటుంది. ఆ విధంగా టేస్ట్ తేడా ఉండదు, మనకు ఆయిల్ ఎక్కువ యూస్ చేయను అక్కర్లేదండి. అలా ట్రై చేసి చూడండి. మీరు ఏ కూరలైనా కానీ ఎక్కువ ఎక్కువ నూనె ఫస్టే వేసేయకండి. ఇకండి ఇలా మూత పెట్టాను కదా, ఈలోగా అది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా మనం ఆ నూలుపప్పు అది చల్లారిపోయి ఉంటుంది, దాని సంగతి ఏంటో చూద్దాం రండి. కాస్త నీళ్ళు కూడా వేయాలండి, ముక్క ఇదే మెత్తబడాలి కదా, అందుకని. ఇగోండి ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసి ఒక తిప్పు తిప్పియాలండి. నూలుపప్పు ఎప్పుడు కూడా మనకి మరీ ఫైన్గా కాదండి, బద్దలు బద్దలుగానే ఉండాలండి, పలుకులా తగులుతూ జస్ట్ కొంచెం ఇది తిప్పానండి. ఇది ఇప్పుడు నూలుపప్పు వేసి నూలుపప్పు కూడా తిప్పాలండి. జస్ట్ ఒక విప్పర్లో పెట్టినా పర్లేదు, ఒకే ఒక తిప్పు అనమాట. మరీ చెప్తే అంటే మరీ ముద్దలా అయిపోయి మనకి ఆయిల్ లాగా వచ్చేస్తుంది, అంత టేస్ట్ అనిపించదండి. ఇలాగా కొంచెం పలుకు పలుకుగా తగులుతుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఈ కూర కోసమే కదా. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది ఈ కూరకే కాదండి, అన్నాల్లో కలుపుకుందుకు రకరకాల ఏ కూరలోనైనా ఇది వేసుకుంటే లాస్ట్లో బాగుంటుంది. కొంచెం చింతపండు జ్యూస్ వేసాను, ముక్కలు మగ్గిపోయాయండి. నేను అంతసేపు మీకు వీడియో తీయలేదు, కాస్త టైం తీసుకుంటుంది. బాగా మెత్తబడి దగ్గరకు రావాలి. బెల్లం వేసా, బెల్లం వేసా కింద ఉప్పు వేసాం కదండి. మనం ఉప్పు కొంచెం వెనక నుంచి చూసుకుని యాడ్ చేసుకుంటే బెటర్ కదా. కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు బాగా కలిపియాలి.
ఇది మీకు ఏంటంటే 3 రోజులైనా నిలవ ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకైతే మీరు కొంచెం బెల్లం ఎక్కువ వేయచ్చండి. అయితే పెద్దవాళ్ళం కూడా తింటాం, మా పిల్లలకి ఇలా తింటారు, వీళ్ళకి ఈ బెల్లం సరిపోతుందని తప్ప అగోండి నీళ్లు వేయాలి. ఇది ఏంటంటే కాస్త జారుగా మేము చేసుకుంటాం, టైట్గా మీరు చేసుకోవచ్చు, మీ ఎవరి ఇష్టాన్ని బట్టి అది టైట్గా చేసుకోవచ్చు, జారు జారుగా చేసుకోవచ్చు, మధ్యంగా ఉండొచ్చు. అటు మరీ లిక్విడ్ కాక ఇటు టైట్గా కాకుండా కొంతమంది చేసుకుంటారు, అది మన ఇష్టం. ఇంచుమించు అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనం నువ్వుల పొడి వేసేసుకోవడమే. చింతపండు వేసిన తర్వాత పెద్దగా మరగక్కర్లేదండి, ఆ పచ్చివాసన పోవడం కోసమని లాస్ట్లో వేస్తాం. అగోండి నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడి ఏంటంటే ఆ చేదుని డామినేట్ చేస్తుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మా పిల్లలు మామూలుగా అయితే kakarakaya తినరు, ఈ విధంగా చేస్తే మాత్రం వేడి వేడి అన్నంలో ఇంత నువ్వుల నూనె వేసి ఈ అన్నం ఈ కూర వేసామనుకోండి, ఈ పచ్చడి ఎంత ఇష్టంగా తింటారో వాళ్ళు. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉందామండి. ఇప్పుడు ఇందాక మనం ఎండుమిరపకాయ పోపు వేసాం, నూలు పొడిలో ఎండుమిరపకాయలు ఉన్నాయి. ఇవి కూడా సరిపోవు అనుకునే వాళ్ళు ఏంటంటే కొంచెం పొడికారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి తరిగి వేయచ్చు. అగోండి నూనె తేలింది. తర్వాత అండి నేను మధ్యలో కొంచెం నూనె యాడ్ చేశానండి, నేను అది వీడియో తీయలేదు. నేను ముందు కొద్దిగా వేసాను కదండి, తర్వాత నేను మరొక స్పూన్ వేసానండి నూనె. అగోండి అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీదండి. నేను కొంచెం బిజీగా ఉండటం వల్ల నేను నిన్నను ఈరోజు కూడా లేట్గా పంపిస్తున్నాను. వీలున్నంత వరకు వేగంగా పంపడానికి ట్రై చేస్తాను వీడియోలు. ఇలాంటి మంచి మంచివన్నీ నాకు హెల్దీ హెల్దీ అండి, బ్రౌన్ రైస్ ఐటమ్స్ కానీ కొర్రలతో కానీ నేను అలాంటి చాలా మంచి ఐటమ్సే కాదండి, నేను మొక్కలు గార్డెన్ పెట్టుకున్నాను, నా చిన్న బుల్లి గార్డెన్ పెట్టుకున్నాను, అవి మీకు చూపిస్తాను. డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకున్నాను. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.